ఐదారు వందల షుగర్ పెరిగింది అనుకోండి, పోడు. అంటే చిన్న ప్రయత్నం ఇది. అంటే ఆహార పదార్థాల మీద కూడా భగవద్ భావన ఉండాలి. సృష్టిలో పవిత్రమైన అన్నం నీకోసం ఎదురు చూడవద్దు. నువ్వు కూర్చున్న తర్వాతనే వడ్డించాలి. కూర్చోక ముందు వడ్డన చెయ్యకూడదు. పదార్థాలు ఏవి మన కోసం ఎదురు చూడవద్దు, మనం పదార్థాల కోసం ఎదురు చూడాలి. గౌరవం, భగవత్ ప్రసాదం అనే భావన మనలో ఉండాలి. కాబట్టి ఎప్పుడు కూడా సృష్టిలో నియమం ఇది. ఈ ద్రుపద పురోహితుడు ఇచ్చినప్పుడు ఆమె ఎప్పుడైతే స్వీకరించడానికి ఇష్టపడలేదో యజ్ఞం చేస్తున్న యాజుడికి కోపం వచ్చింది. వెంటనే ఒక మాట అన్నాడు, యాజేన శ్రపితో హవ్యో ఉపజాయాభిమంత్రితో కథం కామం న సందధ్యాత్ సాత్వం విప్రే విదిష్టః. నువ్వు అంగీకరించిన అంగీకరించకపోయినా ఈ యాజుడు మంత్రించగా ఉపయాజుడు తయారు చేశాడు. ఈ రెండు శక్తులు కలిసినప్పుడు ఈ హవిస్సు నువ్వు స్వీకరించకపోయినా ఫలితం ఇస్తుంది అంటూ ఆ హవిస్సును అగ్నిహోత్రంలో వేశాడు. శ్యామా పద్మపలాశాక్షి నీలకుంచిత మూర్ధజ తామ్రతుంగనకీ శుభ్రోః చారు పీనపయోధర. చామన ఛాయ వర్ణంతో ఉన్నది, పద్మ నేత్రాలతో ప్రకాశిస్తున్నది, నల్ల కలువల పరిమళ వెద వెదజల్లుతున్న శరీరం, దేవరూపిణి ఒక యువతి ఆ అగ్నిహోత్రము నుండి ఉద్భవించింది. ఆవిడను చూచారుగా చాలా సుందరంగా ఉంది, సుకుమారంగా ఉంది, లావణ్యంగా ఉంది, అద్భుతంగా ఉంది, దేవత్వం ఉట్టిపడుతోంది. జగజ్జనని యొక్క అనుగ్రహం కలుగించడానికి వచ్చినటువంటి పరిపూర్ణమైనటువంటి మాతృమూర్తిలాగా ఉంది. సుందరమైనటువంటి స్వరూపముతో, లావణ్యంతో కూడినటువంటి శరీరంతో, దివ్య మకరంద స్వాదు సువాసనలు వెదజల్లేటువంటి శరీరంతో, రమణీయ కమనీయ అద్భుత కోమల దివ్య లావణ్య సంజాత అద్భుత గాత్రముతో ఆవిర్భవించినటువంటి ఆ తల్లి పేరే కృష్ణ.
కృష్ణ అన్నారు. ద్రౌపది, ఆవిడే ద్రౌపదీదేవి, స్త్రీలందరిలో కింద శ్రేష్ఠురాలు, అసురాంశలో కలిగిన క్షత్రియ నాశనానికి పుట్టినటువంటి మహాకాళి, దేవకార్యం కోసం అగ్నిగుండం నుంచి ఉద్భవించింది. అందుకే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను. లలితా సహస్రనామంలో మొదటి నామాలు ఏమని? చిదగ్నికుండ సంభూత, చిదగ్నికుండము నుంచి ఉద్భవించినటువంటి తల్లి. ఎందుకు? దేవకార్య సముద్యత, దేవతా కార్యము సాధించటానికి అవతరించినటువంటి తల్లి. అందుకే భాగవతంలో దశమ స్కంధంలో కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాటలు, నా సహోదరి పద్మనాభ సహోదరి ఎవరో పరాశక్తి, ఆవిడకు అనేక పేర్లున్నాయి. దుర్గా ముకుంద కుముదుని, కుముదుని.